సో గైస్ గుడ్ ఈవినింగ్ అండి మిత్రులందరికీ, గల్ఫ్ దేశాల్లో ఉన్న మిత్రులందరికీ. సో మీరు గల్ఫ్ దేశాలు వెళ్తున్నారా? గల్ఫ్ దేశాలకు వెళ్తున్నారా? గల్ఫ్ దేశాలనే కాదు, విదేశాలకు ఎక్కడికి వెళ్ళినా సరే సో మీరు ట్యాబ్లెట్స్ తీసుకెళ్తున్నారా? ట్యాబ్లెట్స్ అందరూ కామన్గా తీసుకెళ్తూ ఉంటారు. అయితే మీ యొక్క ప్రాబ్లం చూసి డాక్టరు ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ తీసుకెళ్ళి మీరు వాడుకుంటే ప్రాబ్లం లేదు. గుర్తుపెట్టుకోండి, లాజిక్ ఏంటంటే మీరు ట్యాబ్లెట్స్ తీసుకెళ్తున్నారా విదేశాలకి, మీకోసం తీసుకెళ్ళిన ట్యాబ్లెట్లు మీరు వాడుకుంటే ప్రాబ్లం లేదు. కానీ ఎందుకంటే డాక్టరు మీ యొక్క ఆరోగ్య పరిస్థితి చూసి చెక్ చేసి ఇచ్చిన ట్యాబ్లెట్స్ కాబట్టి మీరు వాడుకోవాలి. అయితే మన ఫ్రెండ్స్ ఎవరో ఒంట్లో బాగోలేదనో, కొంచెం దూరం ఉన్న ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఒంట్లో బాగోలేదనో, ఏ చిన్న చిన్న పరిచయాల వల్ల అతనికి ఒంట్లో బాగోలేదని చెప్పి మనది హెల్ప్ చేద్దామని చెప్పి మీ దగ్గర ఉన్న ట్యాబ్లెట్లు అవతల వ్యక్తికిస్తే అవి ఆ ట్యాబ్లెట్ల వల్ల అతనికి హాని జరగకపోతే ప్రాబ్లం లేదు. హాని జరిగింది అంటే కనుక మీరు ఇబ్బందుల్లో పడతారు. ఈవెన్ జైల్లో కూడా జైల్లో కూడా ఉంటారు, జైల్లో కూడా పడతారు. అలా అటువంటి మిత్రులకి ఈరోజు సంఘటన జరిగింది. అది కువైట్లో. ఎక్కడా లేని న్యూస్ అంతా కువైట్లోనే ఉంటుంది. ఎక్కడా జరగని సంఘటనలన్నీ కువైట్లోనే జరుగుతాయి. ఎందుకంటే కువైట్లో మన జనం ఎక్కువ ఉన్నారు కాబట్టి. సో అయితే ఒక మిత్రుడు ఇలాగే తనకి ఇలాగే ఫీవర్ సంబంధించిన ట్యాబ్లెట్లు తీసుకెళ్ళాడంటండి. అతను వేరే అతను వేరే క్యాంప్లో ఉన్న దగ్గర దగ్గర క్యాంప్లో ఫ్రెండ్స్ ఉంటారు కదా, వేరే క్యాంప్లో ఫ్రెండ్కి ఇలాగ ఒంట్లో బాగోలేదని చెప్తే ఇతను ఏం చేశాడు, ఇతను నాకు ట్యాబ్లెట్స్ ఉన్నారా తీసుకొని చెప్పి ట్యాబ్లెట్స్ ఇచ్చాడంట. అతనికి ఉన్న సమస్య వేరు, ఇతను ఇచ్చిన ట్యాబ్లెట్స్ వేరు. అయితే ఇతను ఇచ్చిన ట్యాబ్లెట్లు వేసుకోవడం వలన అతనికి ప్రాణాపాయం వచ్చేసింది. అంటే ప్రాణానికి హాని జరిగేంత పరిస్థితి వచ్చేసింది అనమాట. అతను హాస్పిటల్లో జాయిన్ చేశారు. తర్వాత డాక్టర్లు సో డాక్టర్లు అయితే డాక్టర్ వరకు ఈ మ్యా డాక్టర్లు చేసిపోతుంది కదా ఇతను ఈ ట్యాబ్లెట్లు వాడాడనేది. అయితే అది కాస్త పెద్ద పెద్ద ఇష్యూ అయిందంట. ఈ ట్యాబ్లెట్ నీకు ఎవరు ఇచ్చారు, నువ్వు ఎక్కడ తెచ్చేసుకున్నావు, నీకు ఉన్న ప్రాబ్లం ఏంటి, ఎవరు ఇచ్చారు నీకు అని చెప్పి ఇష్యూ అయితే ఈ ఫ్రెండ్ పేరు చెప్పాడు అనమాట. సో అది అది కాస్త చాలా పెద్ద గొడవ అయిందంటండి. అప్ టు పోలీస్ కేసు వరకు వెళ్ళిపోయింది ఈ గొడవ. అంటే ఒక వ్యక్తికి ఎటువంటి లైసెన్స్ లేకుండా, డాక్టర్ యొక్క ప్రిస్క్రిప్ట్ లేకుండా మెడిసిన్ ఇతను ఇచ్చాడు. సో అంటే ఇతను ఇల్లీగల్గా మెడిసిన్ సప్లై చేస్తున్నాడు అన్న కేసు ఫైల్ అయింది అతని మీద. సో లక్కీగా అతని యొక్క కంపెనీ ఎవరైతే ఉంటారో, కొంచెం ముదిరి ఎవరైతే ఉంటారో లక్కీగా ముందుకు వచ్చి ఇలాగ ఇలాగ ఇండియన్ తెచ్చుకున్న ట్యాబ్లెట్స్ ఇవ్వని చెప్పి మొత్తానికి కేసు సాల్వ్ చేశారు కాబట్టి సరిపోయింది. లేదు అంటే కనుక ఆ మిత్రుడు జైల్లో ఉండాల్సి వచ్చేది. అంటే ఇల్లీగల్గా మెడిసిన్ సప్లై చేస్తున్నారు, ఎటువంటి లైసెన్స్ లేకుండా మెడిసిన్స్ అమ్ముతున్నారు అనే అతని మీద కేసు ఫైల్ అయింది. ఎందుకంటే సార్ గుర్తుపెట్టుకోండి, మీకోసం తెచ్చుకున్న మెడిసిన్ మీరు వాడుకుంటే ప్రాబ్లం లేదు, కానీ వేరే వాళ్ళకి ఇస్తే మాత్రం ప్రాబ్లం. అది ఇప్పుడు ఇది ఇప్పుడు విషయం కాదండి. యాక్చువల్లీ యాక్చువల్లీ ఆ రూల్ ఉంది గల్ఫ్ దేశాల్లో. మీకు పరిచయం వాళ్ళకి మీ దగ్గర ఉన్న మెడిసిన్స్ మాత్రం ఇవ్వకూడదు. ఎందుకంటే ఆ మెడిసిన్ అతను కరెక్ట్గా పనిచేస్తే ఓకే, ఏదైనా తేడా వచ్చి అతనికి ఏదైనా ప్రమాదం జరిగిందంటే కనుక మీరు ఇరుక్కుంటారు. ఇది ఇప్పుడు ఎప్పటి నుంచో ఉన్నది. కాకపోతే ఇలాంటి సంఘటనలు గతంలో జరిగాయి కానీ బయటకు రాలేదు. ఇప్పుడంటే సోషల్ మీడియా డెవలప్ అయింది కాబట్టి ఏ చిన్న మ్యాటర్ జరిగినా మనకు తెలుస్తుంటుంది, నేను మీకు చెప్తూ ఉంటాను. సో గైస్, గల్ఫ్ దేశాలు వెళ్ళే మిత్రులు మెడిసిన్ తీసుకెళ్ళండి, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తీసుకెళ్ళండి. షుగరు, బీపీ, నార్మల్ మీడియం పెయిన్స్కి అయితే ప్రాబ్లం లేదు. షుగర్ బీపీ అయితే టూ మంత్ త్రీ మంత్ వరకు కోర్స్ తీసుకెళ్ళచ్చు, ఎటువంటి అబ్జెక్షన్ ఉండదు. ఓకే, తర్వాత చిన్న చిన్న నొప్పులకైతే తీసుకెళ్ళచ్చు, ప్రాబ్లం లేదు. హెవీ పెయిన్ కిల్లర్స్ లాంటివి, ట్రెమడోల్ లాంటివి తీసుకెళ్ళకూడదు. గర్భస్రావం సంబంధించిన ట్యాబ్లెట్లు తీసుకెళ్ళకూడదు. సో నరాలకు సంబంధించిన కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి, అందులో కొన్ని కొన్ని యాక్సెప్ట్ చేస్తారు, కొన్ని యాక్సెప్ట్ చేయరు. నర నరాల ప్రాబ్లం అనమాట, అవి కొన్ని తీసుకెళ్ళకూడదు. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.